అంటే జ్ఞానాలు ఉన్నాయి. అయితే ఇన్ని జ్ఞానాలు కూడా నేను అనే పదంలో ఇమిడిపోయినాయిగా, నేననే భావంలో ఇమిడిపోయిందా? నేననే భావమునందు, తలంపునందు, ఆలోచనందు, చింతనందు, స్వయం చింతనందు, సంకల్పనందు, భావాలతో శబ్దాలతో పేర్లు పెట్టుకుని నేనున్నాననే తెలివినందే, నేనున్నాననే ఎరుకునందే, నేనున్నానటువంటి జ్ఞానం నందే, నేనున్నానటువంటి చైతన్యం నందే, నేనుతో గుర్తించి గమనించి తెలుసుకున్నవన్నీ కూడా అది సృష్టి కావచ్చు, పంచభూతాలు కావచ్చు, దేవుడు ఉన్నాడని కావచ్చు, లేడని కావచ్చు, ఎన్ని రకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ సర్వము కూడా నేనిందే ఉండి నేనిందే వ్యక్తమయ్యి వ్యక్తావ్యక్తంతో నేను తనకు తాను ఎందే తనగా ఉన్నానని తెలుసుకోవటమే సహజ జ్ఞానం. ఆ సహజ జ్ఞానం ఎలాగుంది? సహజ ఆత్మగా ఉంది. ఆత్మజ్ఞానం, దేహ జ్ఞానం, జీవాత్మ జ్ఞానం, ప్రాణాత్మ జ్ఞానం, మనోఆత్మ, బుద్ధి ఆత్మ, అంతకన్నాత్మ జ్ఞానాలు పేర్లు పెట్టుకుంటాం. ఎందుకు? నీకు ఎన్ని పేర్లు పెట్టుకుంటున్నావు చెప్పు? నీ వంశానికి బలానా మనిషి అని చెప్పి మూడు తాతల వంశానికి వచ్చేటప్పుడు నాగా శబ్దం పెడతావు, సుబ్రహ్మణ్యం చేస్తావు అని చెప్పి శివ అంటావు, రామరాని చివరికి శర్మ అంటావు. తన ముందు ఎన్ని పేర్లు పెడతారు? ముత్తాతల వంశం పెద్దదైతే ఆ పేర్లన్నీ ఆ పేర్లన్నీ ఈ యొక్క దేహానికేగా. అక్కడ నేను ఎన్ని పేర్లు పెట్టుకుంటావు? నేను ఉన్నాను, మనం ఉన్నాం, అందరం ఉన్నాం, మనకి మనమే ఉన్నాం, ఎవరికో స్వేచ్ఛగా ఉన్నాం, మనందరం ఉన్నాం, మనందరం కలిసిమెలిసి ఉండాలి. కలిసిమెలిసి ఉన్నాం కనుక కలిసిమెలిసి ఉండాలి. మానవులుగా ఉన్నాం కాబట్టి మానవ సంబంధించినటువంటి జ్ఞానంతోనే, మానవ జ్ఞానంతోనే దైవ జ్ఞానం, మానవ జ్ఞానంతోనే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అంతా ఉంది. మానవ జ్ఞానం ఎలాగుంది? సత్తుచితానంద నిత్య పరిపూర్ణ మౌన స్వరూప లక్షణంతో ఉన్నది.